Hi everyone, welcome to my channel Divya Kankanti. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మనం వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దామండి. దీన్నే కొత్తిమీర ఆవకాయ అని కూడా అనొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. అండ్ దోశలోకి బాగుంటుంది కాంబినేషన్, చపాతీ రోటీలోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఫ్రెష్గా కొత్తిమీర తీసుకున్నానండి. అంటే మనం నిన్న కొని ఈరోజు చట్నీ చేసుకునేలా కాకుండా ఈరోజు తీసుకొచ్చిన కొత్తిమీర ఈరోజే చేసుకోవాలండి చట్నీ. నిన్న తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఈరోజు చేసుకోకుండా అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకున్నటువంటి కొత్తిమీరని ఈ విధంగా కాడలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి, ఇసుక ఎలాంటిది రాకుండా. నేను ఇక్కడ ఐదు కట్టలు తీసుకున్నానండి. ఒకటి కట్ ఐదు కట్టలని ఈ విధంగా మొత్తం కాడలన్నీ సపరేట్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని బాగా వాష్ చేసుకోవాలి. నీట్గా ఇసుక అంతా పోయే వరకు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇంట్లోనే నీడలోనే అండి, ఎండలో కాదు, ఒక క్లాత్ వేసుకొని ఫ్యాన్ గాలి కింద, మామూలుగా ఫ్యాన్ కింద ఈ విధంగా నీట్గా ఆరబెట్టుకోవాలి కొత్తిమీరని. అందులో ఉండేటువంటి వాటర్ అంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఏమాత్రం తేమ ఉన్నా చట్నీ పాడవుతుంది, నిల్వ పచ్చడి కాబట్టి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత మొత్తం అందులో ఉన్నటువంటి మరీ ఎండిపోయినట్టు కావద్దు, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ తీసుకున్నాను కదా, ఈ మెజర్మెంట్ ఈ మెజర్మెంట్ వచ్చేసి వన్ కప్ అయిందండి. ఇది కరెక్ట్గా పక్కా కొలతలతోనే తీసుకుంటే చట్నీ బాగా కుదురుతుంది అనమాట. నేను ఇంకా ఈ కప్పుతో కూడా మెజర్ చేసుకున్నాను. ఈ కప్పుతో నాకు వచ్చేసి టూ అండ్ హాఫ్ కప్స్ అలా త్రీ కప్స్ దాకా అయ్యిందండి. బట్ నేనైతే ముందు ముందు వేసుకున్నటువంటి ఆ వైట్ కలర్ ఉంది కదా, దాంతోటే తీసుకున్నాను మెజర్మెంట్. ఈ విధంగా వన్ కప్పు తీసుకున్నాను కొత్తిమీర. దీనికి వన్ ఫోర్త్ కప్పు వన్ కో వన్ ఫోర్త్ కప్ అంతా చింతపండు తీసుకోవాలండి. ఈ విధంగా చింతపండుని తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. దీనిలోకి మనం హాట్ వాటర్ పోసుకోవాలండి నానడానికి. కూల్ వాటర్ అస్సలు పోసుకోవద్దు, చల్లనీళ్ళు పోసుకుంటే చట్నీ పాడవుతుంది. మనం వాటర్ని బాయిల్ చేసుకొని ఆ వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి అందులో పోసుకొని చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. వన్ ఫోర్త్ కప్పు చింతపండు సరిపోతుందండి కరెక్ట్గా. అండ్ ఇది ఇప్పుడు ఈ చట్నీలోకి మనం పోపు రెడీ చేసుకుందాం. అదే ఆవాలు, ఇక్కడ మెంతులు వన్ స్పూన్ వన్ స్పూన్ ఆవాలు మెంతులు తీసుకున్నాను నేను. వాటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, అదే కడాయిలో కొత్తిమీర కొద్దిగా ఆయిల్ వేసుకొని కొత్తిమీరని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
కొత్తిమీరలో ఉన్నటువంటి తేమ మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీరనేమి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకున్నాను పోపు కోసం. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి ఈ చట్నీకి. కొంచెం మినపప్పు శనగపప్పు కూడా వేసుకున్నాను అదే పోపులో. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి కొద్దిగా. వీటన్నిటిని మీడియ మీడియంలో కాకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టినటువంటి చింతపండు ఉంటుంది కదండి, వాటర్ అన్నీ వంపేయాలి. వంపేసిన తర్వాత చింతపండుని ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకోవాలి. చింతపండు అనేది క్లీన్గా ఉండాలండి, రెక్ అవంతా ఉంటుంది కదా, రెక్కలు అవన్నీ లేకుండా నీట్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను వన్ కప్ అయింది కదండి మన కొత్తిమీర, అందులోకి పావు కప్పు కారం పొడి తీసుకున్నాను. పావు కప్పు చింతపండు, పావు కప్పు కారం పొడి, పావు కప్పులో సగం సాల్ట్ తీసుకున్నానండి. సాల్ట్ మీ టేస్ట్ని తగ్గట్టు చూసి అడ్జస్ట్ చేసుకోండి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుంది, మిక్సీ పట్టి పెట్టుకోవాలి. దీన్ని అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మెంతులు, ఆవాలు. తర్వాత మనం ఇక్కడ ఆల్రెడీ పూర్తిగా చల్లారినటువంటి పోపును తీసుకొచ్చి ఈ చట్నీలో కలిపేయాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. నేను ఇది చేసి కూడా ఇప్పటికీ టెన్ డేస్ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంది. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటనే పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం టూ మంత్స్ ఈజీగా నిల్వ ఉంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దోశలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే ఎలాంటి రెసిపీస్ చేయాలో ప్లీజ్ కమెంట్ చేయండి. అంతే అండి, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొంచెం కారం పొడి క్వాంటిటీని పెంచుకోవచ్చు, బట్ నేను ఇక్కడ వాడింది అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. చూడండి ఎంత కలర్ఫుల్, ఆయిల్ కూడా మనకి ఇక్కడ సరిగా లేనట్టు అనిపిస్తుంది. ఒక టూ డేస్ అయిన తర్వాత చూసాను నేను, మొత్తం ఆయిల్ అంతా కిందకు వచ్చేసి సూపర్గా ఉందండి చట్నీ అయితే. ఎక్కువ అవసరం లేదు ఆయిల్, ఈ మాత్రం సరిపోతుంది.